తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను మీకు ఒక వీడియో చూపిస్తాను ఇప్పుడు. ఆ వీడియో చూసిన తర్వాత దయచేసి మీకు ఆగ్రహం వస్తే ఖచ్చితంగా దాన్ని ఆపుకోండి. కోపం వస్తే, తట్టుకోలేనంత కోపం వస్తే దయచేసి కంట్రోల్ చేసుకోండి. ఒక్కసారి మా పీసీఆర్ టీం చెప్తున్నాను, ఆ వీడియోని ఇప్పుడు చూపించమని. ఒక్కసారి చూపించండి ఆ వీడియోని. ఆ వీడియోలో ఉన్న వ్యక్తిని చూడండి, అతని ప్రవర్తనను చూడండి, ఆ వ్యక్తి ముందు ఉన్న ఒక బాలిక బాధను చూడండి. ఆ బాధను చూస్తే మీకేమనిపిస్తుందో చెప్పండి. ఇతని పేరు దేవేంద్రరావు. ఇతని కృష్ణా జిల్లా Machilipatnamలో వడ్డీ వ్యాపారం చేస్తాడు. అలాగే రిటైర్డ్ టీచర్ కూడా. Machilipatnamలో ఒక చిరు వ్యాపారికి వడ్డీకి డబ్బులు ఇచ్చాడు. ఆ వ్యాపారి కొన్ని కారణాల వల్ల, లేకపోతే ఆదాయం సరిగ్గా లేకపోవటం వల్ల ఆ వ్యాపారి కొంత ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయాడు ఆర్థికంగా. ఆ వ్యాపారి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయిన ఆ సందర్భాన్ని, ఆ సమయాన్ని ఆసరగా చేసుకున్న ఈ రాక్షసుడు ఆ బాలిక పైన, వ్యాపారి కూతురు పైన అఘాయిత్యానికి పాల్పడాడు. ఇంటికి వచ్చి వడ్డీ డబ్బుల కోసమని ఇంటికి వచ్చి ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలిక పైన తన కామవాంఛ తీర్చుకునే ప్రయత్నం చేశాడు. ఈ వీడియోలో చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రిటైర్డ్ టీచర్ పేరు దేవేంద్రరావు. అతని వయస్సు చూడండి. ఈ వయస్సులో అతను చేసిన ఈ దుర్మార్గపు, నీచపు, నికృష్టపు ప్రవర్తన చూడండి. కృష్ణా జిల్లా Machilipatnamలో జరిగింది ఉదంతం. చాలా రోజులుగా ఈ వడ్డీ వ్యాపారి, ఈ రిటైర్డ్ టీచర్ ఆ బాలిక పైన అఘాయిత్యానికి, లైంగిక దాడికి ప్రయత్నాలు చేస్తూనే వస్తూ ఉన్నాడు. చివరికి ఇంట్లో పేరెంట్స్ లేని సమయం చూసి దాడికి ప్రయత్నం చేశాడు. ఈ విషయాన్ని ముందే పసిగట్టిన ఆ బాలిక ఈ వీడియోని రికార్డు చేసినట్టుగా అర్థమవుతోంది. బాలిక తన బాధను ఎవరికి చెప్పుకోవాలో, ఎలా చెప్పుకోవాలో, ఎక్కడ వివరించాలో తోచని పరిస్థితి. ఆ బాలిక దిక్కులేని స్థితిలో ఈ వీడియో రికార్డ్ చేసినట్టుగా తెలుస్తోంది. బాలిక జస్ట్ 10వ తరగతి అమ్మాయి, కూతురు కాదు, మనవరాలు కంటే ఎక్కువ వయసున్న అమ్మాయి. అటువంటి పిల్లల్ని ప్రేమతో చూడాలి, చాలా మనవరాలిగా అల్లారు ముద్దుగా చూసుకోవాలి, తండ్రిగా బాధ్యత వహించాలి. కానీ ఈ దుర్మార్గుడు ఏం చేశాడు? ఆ అమ్మాయి పైన లైంగిక దాడి చేయాలని ఆలోచించాడు. ఆ అమ్మాయి పైన అఘాయిత్యం చేయాలని చెడుగా ప్రవర్తించాడు. ఈ వీడియో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తుంది. ఈ రిటైర్డ్ టీచర్ కథేంటి, ఈ రిటైర్డ్ టీచర్ దుర్మార్గం ఏంటి, ఇతని అకృత్యం ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి మా విజయవాడ ప్రతినిధి సాయి దగ్గరికి వెళ్దాం. సాయి చెప్తాడు. సాయి, అసలు ఏం జరిగింది? ఎవరి దుర్మార్గుడు ఎందుకింత నీచంగా ప్రవర్తిస్తున్నాడు?
దేవేందర్ బుట్టాయిపేటకి చెందిన ఒక రిటైర్డ్ టీచర్. అయితే రిటైర్డ్ టీచర్ అంటే చాలా మంది విద్యార్థులకు ఆదర్శంగా ఉండాలి, అలాగే విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత కూడా అతని మీదే ఉంటుంది. కానీ ఇన్నేళ్ల పాటు చేసిన సర్వీసు అతన్ని ఏ ఒక్క మార్గానికి పట్టించిందో అర్థం కావట్లేదు. దాదాపుగా ఇతను రిటైర్ అయ్యి 10 ఏళ్ళు అవుతుంది. అంటే ఇతని వయసు దగ్గర దగ్గర 70 ఏళ్ళు ఉండొచ్చు. సో 70 ఏళ్ళ వయసు ఉన్న ఇతను అంటే రిటైర్డ్ అయిపోయిన తర్వాత వడ్డీలకి మనీ ఇస్తూ ఉన్నాడు. అయితే ఒక చిరు వ్యాపారికి వడ్డీకి డబ్బులు ఇచ్చాడు. అయితే ఇంట్లో ఎవరు లేని సమయాన్ని ఫోన్ చేస్తే ఇంట్లో లేమని చెప్పారు. ఆ వడ్డీ వ్యాపారి ఎవరైతే చిరు వ్యాపారి ఆ టైంలో ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తే అందులో చిన్న పాప, అంటే 10th class పూర్తి చేసుకున్న ఒక మైనర్ బాలిక, ఆ బాలిక ఇంట్లో ఉంది. ఆ ఎవరు లేని సమయంలో ఆ బాలిక పైన అఘాయిత్యానికి పాల్పడే ప్రయత్నం చేశాడు. ఆ బాలిక కూడా చాలా భయపడిపోయింది అతని దగ్గరికి వెళ్ళడానికి, ఎందుకంటే ఆ తాత వయసు ఉంటుంది. సో ఇది అంటే దగ్గరికి తీసుకుంటున్నారని అర్థమవుతుంది, కానీ ఈ విధంగా ప్రవర్తిస్తాడని కూడా బాలిక అర్థం చేసుకోలేకపోతుంది. అయితే పోలీసుల ఎంక్వైరీలు ఏంటంటే ఎప్పటి నుంచో కూడా ఆ పాప పైన ఇతను అంటే అఘాయిత్యానికి పాల్పడడానికి అతను ప్లాన్ ప్రకారమే ఇటు ఇంటికి వెళ్ళినట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్న నేపథ్యంలో అయితే ఆ పాపకి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఈ ఘటన జరిగింది నిన్న కూడా కాదు, ఈ ఘటన జరిగి కొన్ని రోజులు అవుతుంది. ఆ పాప చాలా మౌనంగా ఉండిపోయింది, ఎందుకంటే అతను ఎవరికైనా చెప్తే చంపేస్తారని బెదిరించాడు. సో బెదిరించిన నేపథ్యంలో ఆ పాప భయపడిపోయి చెప్పలేక మదన పడిపోతున్న నేపథ్యంలో ఇటీవల పాప ఏడుపు అనేది ఆపుకోకుండా తల్లికి చెప్పింది. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఏనుగుదురు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. ప్రస్తుతానికైతే పోలీసులు అయితే ఫిర్యాదు మేరకు అయితే మొత్తం దర్యాప్తు చేస్తున్నారు. అతనికి అంటే ఇంత అంటే 70 ఏళ్ల వయసున్న ఒక వ్యక్తి ఒక 15-16 ఏళ్ల వయసున్న ఒక బాలిక పట్ల ఈ విధంగా ప్రవర్తించడం పట్ల అయితే పూర్తిగా అందరూ కూడా తలదించుకునే పరిస్థితి. ఎందుకంటే అతను మామూలు చదువు జ్ఞానం లేని వ్యక్తి అయితే కూడా అనుకోవచ్చు. కనీసం కొన్ని వేల మంది విద్యార్థులకి పాఠాలు చెప్పిన రిటైర్డ్ టీచర్, అతనికి బుద్ధి ఈ విధంగా ఎందుకని వంకరగా మారిందనే విషయం పైన అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దాంతోపాటు వడ్డీ వ్యాపారి పేరుతో, వడ్డీల పేరుతో ఈ విధంగా అంటే ఇంకెంతమందిని ఇతను ఇట్లా వేధించడం,
సాయి, కృష్ణా జిల్లాలో గతంలో చూసినాం, ఇదివరకు చూసాం చాలాసార్లు ఈ కాల్మనీ రాక్షసులు ఉంటారు. కాల్మనీలో మొత్తం ఇటువంటి వేధింపులు ఎక్కువగా ఉంటాయి. కాల్మనీ పైన గతంలో అనేక ఆరోపణలు, అనేక కేసులు నమోదయ్యాయి. ఈ రాక్షసుడి పైన, ఈ దేవేంద్రరావు అనే ఈ ముసలాడి పైన ఏమైనా ఎటువంటి కేసులు నమోదు చేశారు పోలీసులు? పోలీసులు ఏం చెబుతున్నారు?
ఖచ్చితంగా పోక్సో యాక్ట్ అయితే ఖచ్చితంగా ఇతని పైన నమోదు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాలిక మైనర్ కాబట్టి ఖచ్చితంగా పోక్సో యాక్ట్ అయితే ఖచ్చితంగా పెడుతూ ఉంటారు. దీంతో పాటు ఏదైతే మీరు చెప్పింది విజయవాడ అంటే ముఖ్యంగా అందరికి కూడా కాల్మనీ సెక్స్ రాకెట్ అందరికీ గుర్తు వచ్చేది గతంలో. సో ఇప్పుడు అదే పరిస్థితిని ఇతను ద్వారా మళ్ళీ కృష్ణా జిల్లా ప్రజలైతే మళ్ళీ అటువంటి పరిస్థితులను గుర్తు తెచ్చుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతోంది. ఎందుకంటే ఇతను ఇచ్చింది వడ్డీకి అంత డబ్బులు ఇచ్చాడు, వడ్డీ కట్టలేని పరిస్థితుల్లో వెళ్తున్నాడా లేకపోతే రెగ్యులర్ గా అసలు ఇంటికి ఎందుకు వెళ్తున్నాడు అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సాధారణంగా వడ్డీ ఇస్తే లేదా వడ్డీని వసూలు చేయాలంటే కూడా మొబైల్లో కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. బట్ ఇతను కూడా వృద్ధుడు, సో ప్రతిసారి ఇంటికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కానీ ఆ ఫ్యామిలీకి దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో ఆ పాప ఆయన ముందే కన్నేశాడనే ఉద్దేశంతోనే ఇతను రెగ్యులర్ గా ఇంటికి వెళ్తున్నట్టుగా కూడా అర్థమవుతోంది. ఇంట్లో ఎవరు లేరు అని వ్యాపారి ఫోన్ చేసి నేను ఇంట్లో లేనని చెప్పినా కూడా ఇంటికి వెళ్ళాడు అంటే అతని ఉద్దేశం చాలా స్పష్టంగానే అర్థమవుతోంది. కఠినంగా శిక్షించాలని అయితే మొత్తం ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఆ మనవరాల కంటే చిన్న వయసు, ఒకవేళ అతని మనవరాలు ఉంటే కనుక ఆ మనవరాలు కంటే చిన్న వయసు ఈ పాపది. సో ఈ విధంగా ఆ పాప పైన కన్నేయడం అనేది చాలా మొత్తం సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందనేది అయితే స్థానికులు చెప్తున్నారు. కఠినంగా శిక్షించాలని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. దాంట్లో ఖచ్చితంగా పోక్సో యాక్ట్ అయితే 100% ఉంటుంది, ఎందుకంటే పాప మైనర్ కాబట్టి. సో దానికన్నా బలమైన కేసులు పెట్టాలనేది అయితే స్థానికులు కోరుకుంటున్న నేపథ్యంలో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు, అలాగే ఇతని మిగతా వాళ్ళకి ఎంతమందికి ఇట్లా వడ్డీ డబ్బులు ఇచ్చాడు, వడ్డీలు ఎట్లా వసూలు చేస్తున్నాడు అనే విషయం పైన కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. మిగిలిన బాధ్యతలు ఇంకా ఉన్నారా అనే విషయం పైన కూడా ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు.
రైట్ సాయి, ఇది ఇప్పటికీ అందుతున్న సమాచారం. మచిలీపట్నంలో ఈ దేవేందర్రావు వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారు. టీచర్గా పనిచేసి 10 ఏళ్ల క్రితమే రిటైర్ అయ్యాడు. రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బుల్ని ఇలా వడ్డీలకు తిప్పుతూ కాల్మని రాక్షసుడిలాగా మారిపోయాడు. కేవలం డబ్బులు ఇస్తూ డబ్బులకు వడ్డీలు వసూలు చేయడానికి అప్పులు తీసుకున్న వాళ్ళ ఇళ్ల చుట్టూ తిరుగుతూ వాళ్ళ మహిళలపైన, ఆ ఇంట్లో ఉన్న మహిళలపైన కన్నేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దేవేంద్రరావు వక్రబుద్ధి, తిక్కబుద్ధి ఇప్పుడు బయటపడింది. దేవేంద్రరావు నిన్నటి వరకు సమాజంలో పెద్ద మనిషిగా చలామణి అయ్యాడు. తనొక రిటైర్డ్ టీచర్గా ఎంతోమంది పిల్లలకి మంచి నేర్పి పాఠాలు నేర్పించిన వ్యక్తిగా నిన్నటిదాకా ప్రజల్లో కనిపించాడు. కానీ దేవేంద్రరావు ఇవాళ అతని రాక్షసత్వం బయటపడింది. ఈ సంఘటన ఇప్పుడే జరిగిందని తెలియట్లేదు. మా ప్రతినిధి ఇస్తున్న సమాచారం ప్రకారం చాలా రోజుల క్రితం జరిగింది. కానీ ఆ బాలిక తట్టుకోలేకపోయింది, జరిగిన అవమానాన్ని బయటకు చెప్పుకోలేకపోయింది. కానీ ఒక వీడియో రూపంలో ఈ ఉదంతం, ఈ దుర్మార్గం, ఈ దేవేంద్రరావు దుర్మార్గం రికార్డ్ అయి ఉండటం వల్ల ఇవాళ వ్యవహారం పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది. ప్రస్తుతానికి ఇతని పైన మచిలీపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే పోక్సో యాక్ట్ కింద ఇతని పైన కేసు పెట్టాలని ఒక డిమాండ్ వినిపిస్తుంది. ఇటువంటి దుర్మార్గుల్ని క్షమించకూడదని ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే పసిపిల్లలకు పాఠాలు నేర్పించాలి. 10వ తరగతి చదువుతున్న అమ్మాయి అంటే ఎంతో ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ అమ్మాయి అంటే ఎంతోమంది పిల్లలు, ఈ దేవేంద్రరావు టీచర్గా పనిచేశాడు కాబట్టి ఇటువంటి బాలికలు ఎంతోమందికి ఆయన విద్య నేర్పించుంటాడు, ప్రవర్తనను నేర్పించుంటాడు, మంచి చెప్పుంటాడు. కానీ ఇతని ప్రవర్తన ఇప్పుడు చూస్తుంటే అతని టీచర్గా కూడా ఇంకా ఎటువంటి దుర్మార్గాలకు పాల్పడ్డాడో అనే అనుమానాలు కలుగుతున్నాయి. మొత్తానికి మచిలీపట్నం జరిగిన ఈ ఉదంతం పైన మీరెలా స్పందిస్తారు? ఇటువంటి టీచర్లని 70 ఏళ్ల వయసులో కూడా ఇటువంటి దుర్మార్గుల్ని టీచర్లు అనడానికి లేదు ఇక్కడ, ఎందుకంటే ఇతని వృత్తి మాత్రమే టీచర్. కానీ ఇటువంటి వక్ర బుద్ధి కలిగిన దుర్మార్గుల్ని ఎలా శిక్షించాలి? మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్లో మీ కామెంట్స్ చూస్తున్నాం మేము. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళ అంతు చూడాల్సిన అవసరం ఉంది, అంతం వీళ్ళని వెంటాడాల్సిన అవసరం ఉంది, చట్టం వీళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. చూస్తూనే ఉండండి sumantv.
అదే సెక్షన్ ప్రకారం మనం అతని ఏజ్ దాని ప్రకారం సెక్షన్లో ఉంటే రిమాండ్ అయితే రిమాండ్, బెయిలబుల్ అయితే బెయిల్. ఏజ్డ్ కాకుండా బెయిలబుల్, నాన్ బెయిలబుల్ ఉందండి. బెయిలబుల్ బిలో 7 years ఏది కూడా మేము ప్రొడ్యూస్ చేయడానికి లేదు. దానికి చెక్ లిస్ట్ మనం హ్యాండ్ ఓవర్ చేసి మనం రిమాండ్ పెట్టాలి. రిమాండ్ పెట్టిన తర్వాత కూడా మెజిస్ట్రేట్ గారు కూడా అది యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేస్తేనే రిమాండ్ అవుతుంది. బిలో 7 years మేము ఏది కూడా మేము రిమాండ్ పెట్టడానికి లేదు. ఒకవేళ ఎవరైనా దొంగలు కానీ వేరే కానీ ఉంటే మాత్రం మేము చెక్ లిస్ట్ రాసి ప్రీవియస్ కన్విక్టెడ్ కానీ ఉంటే.